హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ మజ్జిగ పులుసు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదండి మజ్జిగ పులుసు అనేది. కానీ ఈ తెలంగాణలో ఇది కనుక వేస్ట్ చేశారంటే మజ్జిగ పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. అదేంటి అనేది మీకు వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని ఈ బౌల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ వచ్చి రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. చాలామంది మజ్జిగ పులుసులో పోపు దినుసులను వే వేయరండి, కానీ పోపు దినుసులు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇందులో జీలకర్ర వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. మనం ఎప్పుడు వేసినా కానీ మజ్జిగ పులుసులో పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేస్తారు. కానీ మీకు ఇక్కడ రుచి ఎక్కువ అవ్వాలంటే చిన్న చిట్కా అని చెప్పాను కదా, ఎండుమిర్చి ఒక పది ఎండుమిర్చిని ముచ్చుకులు తీసేసి అందులో వేసేయండి. ఇలా మీరు ఎండుమిర్చితో కనుక చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు వచ్చి రెండు రెమ్మల వరకు వేసుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై అవనివ్వండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా పోపు అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి ఇందులో వేసేయండి. వేసేసి ఆ వేడి మీదే ఒకసారి కలిపేయండి. కలిపేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఉల్లిపాయలు ఎండుమిర్చిని క్రష్ చేసేయండి. లేదు అంటారా, చిన్న టిప్ అండి. ఇప్పుడు ఈ వేడి మీదే మనం పెరుగు అనేది తీసుకొని ఇందులో ఒక పావు లీటర్ వరకు పెరుగు అనేది వేసేసి మీరు ఈ ఎండుమిర్చి ఉల్లిపాయలు రెండు కలిపేసి క్రష్ చేసేయచ్చు. అప్పుడు వేడి అనేది మన చేతిలో పట్టదు. ఇదిగోండి, ఒక పావు లీటర్ వరకు పెరుగు అనేది ఇందులో వేసేసాను నేను. ఇలా వేసుకొని ఈ ఉల్లిపాయలని ఈ ఎండుమిర్చిని మొత్తాన్ని కూడా ఇప్పుడు క్రష్ చేసుకుందాం చేతితో. అప్పుడు మనకి వేడి అనేది చేతికి పట్టుకోకుండా చక్కగా మనకి ఎండుమిర్చి కూడా నలిగిపోతాయి అన్నమాట. ఇలా ఎండుమిర్చితో కనుక మీరు మజ్జిగ పులుసు చేశారంటే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. తెలంగాణ మోస్ట్ ఫేమస్ మజ్జిగ పులుసు అనేది రెడీ అయిపోయింది. మీరు వేడి వేడి అన్నంలో సర్వ్ చేసి ఇచ్చేసారంటే పిల్లలైనా పెద్దవారైనా సరే ఎన్ని విందు భోజనాలు ఉన్నా కానీ దీంతోనే మొత్తం రైస్ అంతా లాగించేస్తారు, అంత రుచిగా ఉంటుంది. లాస్ట్గా ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని కలిపేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసేసుకోండి. అంతేనండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే ఆ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. చూడండి, మరి చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుని రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే ప్రతి వీడియోలో కూడా కొన్ని కొన్ని కిచెన్ టిప్స్ అనేవి చెప్తామనుకుంటున్నానండి. ఈ రోజు నుంచి కూడా లాస్ట్ వరకు చూసి మిస్ అవ్వకోకుండా టిప్స్ అన్నిటిని ఫాలో అయిపోండి.